ಯಾಕಂದ್ರೆ ಅದು ನಮ್ಮ ಟೈಕರ್ ಮಾಡಿ ತಿಸ್ಕೋಮ ಹೌದು ಬೋಲಾಡೇ ಮೋಟರ್ ಏನ ಅದೋಸ್ತಿದೆ ಒಸ್ತಿದೆ నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా ఈచిదిద్దేటట్లుగా నాగ వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను